జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణాధిపతయే నమః.
బావగారు కొంచెం ఆలస్యమైంది, క్షమించాలి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి,
పర్వాలేదు, కూర్చోండి.
కూర్చోమ్మా.
నవరత్న ఖచిత హేమసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చిరంజీవ చిరంజీవ దీర్ఘాయుష్మాన్ భవ.
గురుదేవా, విద్యాభ్యాసం నిమిత్తం మా చిరంజీవులను మీకు అప్పగిస్తున్నాము. వీరికి శిక్షణనిచ్చి మంచి మార్గంలో పెట్టవలసిందిగా కోరుతున్నాము.
గురుదేవా, ఇంతవరకు చిరంజీవులను వదిలి ఉండలేదు.
చిరంజీవుల విద్యాభ్యాస కాలం పూర్తయ్యేదాకా నీకీ ఎడబాటు తప్పదమ్మా.
చిన్నపిల్లలు ఈ ఎడబాటును తట్టుకోగలరా ఆచార్య?
కొలిమిలో కాలితే కాని బంగారానికి వన్నె రాదు. ఆటుపోటులకు తట్టుకుంటే కాని జీవితమంటే అర్థం తెలియదమ్మా.
కాని గురుదేవా!
కుసుమాంబ, మన పిల్లలను అడవులకు కాదు పంపుతున్నది, గురువుల వద్ద విద్యాభ్యాసానికి.
కుసుమశ్రేష్ఠి మహారాజా, ఈ చిరంజీవులను సకల విద్యాశాస్త్ర పారంగతులుగా తీర్చిదిద్దే బాధ్యత నాది. మీరు ఈ విషయంపై చింతమాని ప్రజాక్షేమంపై దృష్టి సారించండి.
అవశ్యం గురుదేవా.
ప్రణామములు గురుదేవా.
నాయనా విరూపాక్ష, అస్త్ర శస్త్ర విద్యలలో చక్కని ప్రావీణ్యాన్ని సంపాదించావు. రాకుమారుడవైన నీవు నీ విద్యలతో ఈ పెనుగొండ రాజ్యానికి, నీ తండ్రి కుసుమశ్రేష్ఠి మహారాజుకి పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టు నాయనా.
అవశ్యం గురుదేవా.
శుభం భూయాత్. వాసవి, ప్రారంభించు తల్లి.
అమ్మా వాసవి, నేటితో ఈ వైణిక విద్య పరిసమాప్తమైంది. రేపటి నుండి నాట్యశాస్త్రాన్ని ప్రారంభించు. శుభం భూయాత్.
అలాగే గురుదేవా.
ఎవరు లేరా అంటే ఈ రాజ్యంలో నాకంటే మొనగాడు ఎవరు లేరన్నమాట. అయితే మీ రాజుతో చెప్పండి.
నేనున్నాను.
నిన్ను గెలవడానికి రాజే రానవసరం లేదు, ఈ విరూపాక్షుడు చాలు. ఏంటలా చూస్తావు? రా.
ఊదితే గాల్లో కలిసిపోయేవాడివి నువ్వు నాతో తలపడతావా? అంత మనగాడివా?
మొనగాడినో మగాడినో తేల్చుకుందాం రా.
విరూపాక్ష.
గురుదేవా.
విజయోస్తు.
మా భూపతి మహామహావీరుడు.
పందెమా?
పందెం పదిహేను వరహాలు.
ఎంత? నాది పదిహేను వరహాలే.
భూపతి తలపడు, వాణ్ణి ఓడించు. భూపతి కొట్టు. ఆగండి, మా భూపతే గెలుస్తాడు.
మా విరూపాక్షుడే గెలుస్తాడు.
వీరుడంటే మా భూపతే.
మా విరూపాక్షుడు మహావీరుడు.
ఏ మహావీరుడు మట్టి కరుస్తున్నాడు.
లే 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 కొట్టు లే కొట్టు కొట్టు, వాణ్ణి వదలొద్దు. లే కొట్టు లే కొట్టు
అలాగే
ఏం కాదు,
కొట్టు, వాణ్ణి వదలొద్దు, కొట్టు.
జై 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 జై.
చూస్తా, నీ అంతు చూస్తా.
విరూపాక్షుడు నెగ్గాడు.
ఇస్తాను,
నువ్వు నాకు పదిహేను వరాలు ఇవ్వాల్సిందే కదా.
ఇస్తాను.
తల్లి జగజ్జనని భువనేశ్వరి పరమేశ్వరి, హే ఆది పరాశక్తి, నమో నమః, నమో నమః. నీ దివ్య దర్శనంతో నా జన్మ పావనమైంది. ఘోర తపస్సంపన్నులకు మహర్షులకు కూడా లభ్యం కాని అనితర సాధ్యమైన నీ దివ్య దర్శనం నాకు లభించిందమ్మా. తల్లి తల్లి, నీకివే నా కైమోట్పులు. అమ్మా,
ఆచార్య దేవులకు ప్రణామాలు.
యశస్వీభవ. ధ్యానంలో ఉన్న నిన్ను చూస్తుంటే సకల చరాచర జగత్తులో నిండి ఉన్న ఆ జగన్మాత నాకు నీలో కనిపించిందమ్మా. అందుకే నా చేతులు నీకు నమస్కరించాయి.
నగరేశ్వర స్వామి అభిషేకానికి సమయం ఆసన్నమైనది. మరి నేను వెళ్ళొస్తాను.
శుభం భూయాత్.
ఇదిగో తీసిన బస్కిలు చాలుగాని వెళ్ళి పాలు తీసుకురా.
నువ్వు ఒకదానివి, ఏ పని పూర్తిగా చేయనివ్వు. ఇటివ్వు, వెళ్ళి తీసుకొస్తా. శుభమా అని పాలకెళ్తుంటే తుమ్ముతావేంటే?
ఇది మరీ సోద్యంగా ఉందే, నేనెక్కడ తుమ్మాను?
వేదవతి మళ్ళీ అంటే?
అబ్బే నేను కాదండి.
మరి ఇక్కడే ఏదో శబ్దం వస్తున్నట్టుంది, ఇంట్లోనా బయట? ఉండు చెప్తా.
ఆ
ఓసే సీతాలు, ఎందుకని మంచిది, మంచి దుడ్డు కర్రవే చెప్తాను.
అలాగేనండి, తీసుకోండి.
ఇది పట్టుకో. ఎక్కడా?
వామ్మో,
ఆగండి.
ఏంటిది?
ఏ పుట్టలో ఏ పాముందో అన్నట్టు ఈ ముసుగులో ఏ పులుందో. ఎందుకైనా మంచిది, అందరినీ పిలవండి.
అవును కదా. ఒరే ముత్యాలు, పాడాలు, ఎల్లయ్య, పుల్లయ్య, ఇంట్లోకి ఏదో జంతువు చేరింది. రండి రండి, చూడండి
రండి రండి.
రండి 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 రండి.
చూడండి. వామ్మో,
ఏంట్రా ముత్యాలు, ఏం జరిగింది అలా అరిచావు?
ఏం జరిగిందంటే ఏంటి? పులి కొట్టండి, చంపండి, కుళ్ళ పడవండి, చచ్చిపోవాలి అంతే.
వేసేద్దాం.
చేయండి అంతే. ఊరి నీ అబ్బా మనిషివా? నేను ఇంకా ఏ అడవి జంతువు అనుకున్నాను, కొంచెం ఉంటే చచ్చుండేవాడివి.
ఒరే ముత్యాలు, వీణ్ణి చూస్తుంటే ఈ ఊరు వాళ్ళలాగా లేడురా.
ఎవరక్కడా?
ఎవరక్కడ? అంతటి కళ్ళు ఉన్నాయా నీకాడా?
వెంటనే వీళ్ళని కోటగుమ్మానికి ఉరితీయండి.
ఆహా, మమ్మల్ని ఉరితీయమంటున్నారు. ఇంతకీ తమరెవరు స్వామి?
కనబడుటలేదా? రాజులం, మైసూరు మహారాజులం.
ఒరే విన్నారా? రాజులట, మహారాజులట. ఏ రాజానికి బాబు?
మేము మైసూరుకే మహారాజులం. మా జోలికి ఎవ్వరొచ్చినా ఉతికి ఆరేస్తాం.
ఆహా, ఒరే వీడు మాట్లాడితే ఉతికి ఆరేస్తాను అంటున్నాడు, ఎక్కడో తేడా ఉందిరే.
మేం మైసూరు మహారాజులం. మాకు తగిన కన్య దొరికే వరకు రాజ్యాల మీద తిరుగుతూనే ఉంటాం.
ఇతను నిజంగా మహారాజేనంటావా? అయ్యా, మీరు నిజంగా మైసూరుకు మహారాజేనా?
మేం మైసూరు మహారాజులమే.
నిజంగానే అలాగే ఉన్నాడు. ఆ టీవీ దర్పం చూస్తే అలాగే లేడండి.
అవునవును.
ఏమి మాపై అనుమానమా?
మీరెన్నైనా చెప్పండి, మాకైతే మాత్రం అనుమానంగానే ఉంది.
మేము ఆదమరిచి నిద్రపోతుంటే మమ్మల్ని చంపడానికి కుట్ర పన్నుతారా? మిమ్మల్నందర్నీ ఉతికి ఆరేస్తాం.
అయ్యా కోపగించుకోకండి, మీరు నిజంగా మహారాజు వారని తెలియక అలా అనేసాం. క్షమించండి అయ్యా, క్షమించండి.
నిన్న రాత్రంతా ఇక్కడ విశ్రమించినందుకు ఈ పది వరహాలు ఉంచుకోండి.
ఒక్కరోజు పవళించినందుకే పది వరహాలిచ్చారు. ఇక రోజు ఇక్కడే ఉంటే ఎన్ని వరహాలిస్తారో. ఇక్కడే ఉండమని చెప్పండి.
ఇక మేము బయలుదేరతాం. మాకు తగిన కన్యను వెతుక్కోవాలి. వెళ్తున్నాం.
దానికి వెళ్ళటం ఎందుకు? ఎక్కడికి వెళ్తారు? మీరు బాగా అలసిపోయారు, లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. ఇక్కడే ఉండి మీ పని పూర్తి చేసుకోవచ్చు. కావాలంటే మీకు తోడుగా నేనుంటానుగా.
మీకెందుకు శ్రమ, అవసరం లేదు.
ఇందులో శ్రమ ఏముంది మహారాజుల వారు, ఏదో మాకు తోచిన సాయం.
నువ్వు బాగా నచ్చావు. నీ పేరేంటి?
ముత్యాల మహారాజుల వారు. మీకు నా పేరు కంటే మేము ఇచ్చే మర్యాదలు చూశారు, ఇంకా బాగా నచ్చుతాయి. రండి, రాజుగారి సంగతి మేము చూసుకుంటాం, ఇక మీరు దయచేయండి. రండి రండి మహారాజు.
అటులనే మీ మర్యాదలు ఎంత గొప్పవో మేం తిలకించదాం.
తమరి రాక మాకెంతో సంతోషం సుమండి.
పగడాలు, ఈ బడ్డుగాడు నిజంగా మహారాజే అంటావా?
మహారాజు అయితే మంది మార్బలం పరివారం అందరూ ఉండాలి కదా.
అయినా పది వరహాలు ఇచ్చాడు కదా.
వరహాలు ఇచ్చినంత మాత్రాన మహారాజు కాలేడయ్యా. నాకెందుకో అనుమానంగా ఉంది, ఈ ముత్యాలుగాడు కొరివితో తల ఓక్కుంటున్నాడేమో అని. ఈ లోపలికెళ్ళాడే వాడు ముత్యాలుగాడిని ఉతికి ఆరేస్తాడేమోనని నా అభిప్రాయం. మీ అభిప్రాయం చెప్పండి.
ఓ.